హాయ్ అండి నమస్తే welcome back to our channel Explore with Veda మీ దగ్గర పండగ వస్తుంది మాకు ప్రీమియం క్వాలిటీ కావాలి సో పండగకి ఏదైనా స్పెషల్ గా ఉన్న కావాలి దట్టు కూడా బ్రాండ్స్ లో కావాలని చెప్పేసి ఉదయం లేచినప్పటి నుంచి మెసేజ్ వస్తున్నాయండి నేనైతే అన్ని కవర్ చేస్తున్నాను సరే మీకు ఏం కావాలరా అని ఎట్లాంటి చూపించాలని ఆలోచిస్తే ఒక రోజంతా ఆలోచిస్తే నాకు గుర్తొచ్చింది రఘువీర్ టవర్స్ లో హర్ చాయిస్ అండి ఎందుకంటే సో మీకు ఈ హర్ చాయిస్ అనేది నేను చెప్పే అవసరం లేదు ఈ షాప్ గురించి కొన్ని ఇయర్స్ నుంచి రఘువీర్ టవర్స్ లో అయితే ఉంది సో ఇక్కడికి వచ్చాను మొత్తం పండగకి ఏం వచ్చాయని బ్రదర్ అడిగితే చాలా వచ్చాయి ఇక్కడ చూద్దాం అన్నారు సో మొత్తం కలెక్షన్ తో చూపించడానికి అయితే మీకోసం తీసుకొచ్చేసానండి సో హర్ చాయిస్ అండి రఘువీర్ టవర్స్ లో మనకు వస్తుంది సో మనకు రఘువీర్ టవర్స్ ఎంట్రన్స్ నుంచి ముందుకు రాగానే శోభ మ్యాటింగ్ సెంటర్ పక్కనే వస్తుంది shop number fifty one fifty eight shop numbers ఇది సో గుర్తుపెట్టుకోండి ఆన్లైన్ లో కూడా పంపిస్తారు వీలైతే ఎవరైతే కొంచెం ప్రీమియం క్వాలిటీ కావాలి అఫిషియల్ గా కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ చూడండి సో నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను స్క్రీన్ పైన ఇస్తాను వాట్సాప్ చేసి మీకు ఎలాంటి బడ్జెట్ లో కావాలి ఏ ఐటమ్ కావాలనేది మీరు మాట్లాడి వీడియో కాల్ సపోర్ట్ ద్వారా మీరు కలెక్షన్ అనేది తెప్పించుకోవచ్చు అనమాట సో ఇక లేట్ చేయకుండా వీడియోకి స్టార్ట్ అయిపోదాం చాలా రోజుల తర్వాత హర్చాయిస్ లో కలెక్షన్ చూస్తారు నేను ఎక్సైటెడ్ గా ఉన్నా అసలు ఏమి ఎలాంటి కలెక్షన్ తెప్పించారు అని చెప్పేసి అండ్ ఈసారి రం- ఉగాది అండ్ రంజాన్ కి ఏం కలెక్షన్ వచ్చిందో చూద్దాం రండి and before going to video మన ఛానల్ చూసే వాళ్ళు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అనంతపూర్లో ఈ ఎండకి మీరు ఇక్కడ అక్కడ తిరగకుండా మీకు ఎక్కడ ఏ sarees దొరుకుతున్నాయి ఏ డ్రెస్సెస్ దొరుకుతున్నాయి షాపింగ్ అవేర్నెస్ కానీ అండ్ ఏది ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా ఖచ్చితంగా మన ఛానల్లో నేను ప్రొవైడ్ చేస్తాను మీకు ఇంకా కూడా వేరే ఏమైనా ఇన్ఫర్మేషన్స్ కావాలంటే కూడా నాకు కామెంట్ సెక్షన్ మెన్షన్ చేయండి నేను చేయడానికి ప్రయత్నిస్తానండి ఓకేనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సో ఫస్ట్ కలెక్షన్ చూపించబోతున్నాను సో తినైతే వేసుకొని చూపిస్తుంది ఎందుకంటే సో వీడియో కాల్ సపోర్ట్ ఉందని మనం చెప్పాం కదా ఇలా వేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ గా సైజెస్ ఎలా ఉంది వేసుకున్న తర్వాత లుక్ ఎలా వస్తుంది అని చెప్పేసి క్లారిటీగా ఉండడానికి అయితే ఇలా మేము డెమో చూపిస్తున్నాము సో మీకు ప్రీమియం క్వాలిటీ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది ఆర్గంజా జార్జెట్ ఆ స్టైల్లో స్మూత్ గా ఉంటుంది ఇది సో మీకు మంచి బ్రాండ్ లో వస్తుంది హెవీ బ్రాండ్ లో వస్తుంది ఒక్కసారి చూసుకున్నట్లయితే మొత్తం వీనెక్ తో హైలైట్ చేశారు అండ్ యోక్ పార్ట్ అంతా కూడా మీకు థ్రెడ్ వీవింగ్ అనమాట మల్టీ కలర్స్ తో వచ్చేసింది అండ్ మీకు ఫ్లోరల్ చూసుకుంటే మొత్తం అంతా డిజిటల్ వీవింగ్ వచ్చేసింది అండ్ డామన్ పార్ట్ ఆల్సో మనకు మంచిగా ఇక్కడ లేస్ తో హైలైట్ చేశారు విత్ లైనింగ్ అయితే వస్తుంది ready to wear kurta set ఇది ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి స్లీవ్స్ కూడా మనకు ఇలా ఫుల్ స్లీవ్ వచ్చేసి మనకు మంచిగా ఇట్లా లేస్ ఇచ్చారనమాట ఫెస్టివ్ కి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో గేదర్ అవ్వడానికి కానీ పార్టీస్ కి సింపుల్ గా అండ్ రిచ్ గా ఉండాలన్నట్లయితే ఈ క- ఈ కలర్ అనేది బాగా ప్రిఫర్ చేస్తారనమాట ఎక్కువ హడావుడి వద్దనుకున్న కస్టమర్స్ కి చాలా బాగుంటుంది సెట్ ఒక్కసారి మీరు చూడొచ్చు అనమాట లెంత్ వైజ్ కానీ సో ప్రజెంట్ వచ్చి టాప్ లెంత్ బాటమ్ లెంత్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు సో మనకు దుప్పటా ఆల్సో మనకు మంచిగా డిజిటల్ ప్రింట్ తో ఇచ్చేసారనమాట ఆన్లైన్ ఆప్షన్ అయితే ఉంటుంది మీకు నచ్చినట్లయితే ఎం నుంచి టూ ఎక్స్ వరకు సైజ్ అవైలబిలిటీలో ఉన్నాయి ఇప్పుడే ఆర్డర్ అయితే ప్లేస్ చేసేయండి సో నెక్స్ట్ అవుట్ఫిట్ చూడండి అసలు ఈ అమ్మాయి వేసుకుంటే వెంటనే కొనబుద్ధి అవుతుంది నాకు అంత చక్కగా ఉంది ఫిట్టింగ్ కానీ అంటే నిజంగానే ఆ- అడుగుతున్నారు చాలా మంది ప్రీమియం ప్రీమియం అంటే ఏముంది ప్రీమియం లో అంటే ఖచ్చితంగా డిఫరెన్స్ వస్తుందండి మనకు బాడీ స్టిచ్చింగ్ ఫిట్టింగ్ లో కానివ్వండి స్లీవ్స్ ఫిట్టింగ్ కానీ లెంత్ కానీ క్వాలిటీ కానీ అండ్ వేసుకున్నప్పుడు కంఫర్ట్ కానీ ఇవన్నీ కూడా తేడాలు వస్తాయి అనమాట ఏదైనా సరే ఒక వంద రూపాయలు పెట్టే కొద్ది ప్రతిదీ మారుతుంది. నేను మీకు తెలియని విషయం కాదు ఇది. ఒక్కసారి మీరు చూసుకుంటే కమింగ్ టు ఈ డ్రెస్ అండి. సో ప్రీమియం కాటన్ పైన మనకి అంతా కూడా మీకు థ్రెడ్ తో వీవింగ్ అన్నమాట. ఇది చాలా ప్రీమియం కాటన్, సిప్లా అని అంటారు దీన్ని. సో మనకు అంతా కూడా ఇట్లా చక్కగా చైనీస్ కాలర్ నెక్ ఇచ్చాడు. మొత్తం అంతా వైట్ లేస్ అండ్ వైట్ ఎంబ్రాయిడరీతో హైలైట్ చేశారు. సో మొత్తం ఇలా కలీ మోడల్ అయితే వస్తుంది టాప్ వచ్చేటప్పటికి. అండ్ డమన్ పాట్ లో కూడా మనకి చక్కగా ఇలా చూడండి, మొత్తం అంతా కూడా ఇట్లా ఒక నెట్ టైప్ లో ఇట్లా మొత్తం లేస్ అటాచ్ చేశారనమాట. అండ్ దుప్పటా ఆల్సో మనకు ఇట్లా మనకు కట్ బార్డర్ లో వచ్చేసింది, చాలా బాగుంది. అండ్ that కూడా ఈ సంవత్సరం మన ఆడవాళ్ళకి అందరికీ కూడా బాగా ఇష్టమైన కలర్ లావెండర్ కలర్ అండి. ప్రతి ఒక్క వార్డ్రాప్ లోను ఒక రెండు మూడు సెట్స్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. లావెండర్ లోని కొంచెం light shade, dark shade, different different maintain చేస్తున్నారు. లుక్ వైజ్ కూడా చాలా ప్రిటీగా ఉందండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది. ఎం నుంచి టూ ఎక్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడే ఆర్డర్ చేయండి, స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. నెక్స్ట్ వెరైటీ అండి. ఇప్పుడు ఒక డ్రెస్ మనం వేస్తే మన ఫ్రెండ్స్ దగ్గర కానీ ఫ్యామిలీస్ దగ్గర కానీ ఈ డ్రెస్ ఉండకూడదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే అన్ని కూడా అలాంటి కలెక్షన్ చూపించబోతున్నాను. ఒక్కసారి చూస్తే బటర్ సిల్క్ అనమాట ఫ్యాబ్రిక్. ఇది చాలా సాఫ్ట్ గా ఉంటుంది. అండ్ మీకు డిజైన్ కూడా కొత్త డిజైన్ అండి. మొత్తం అంతా చూడు, పెద్ద పెద్ద ఫ్లవర్స్ త్రీ డి డిజైన్ అయితే వచ్చేసి ఉంటుంది. అండ్ యోక్ పార్ట్ అంతా కూడా రియల్ మిరర్స్ తో హైలైట్ చేశారనమాట. మొత్తం ఇలా వీవింగ్ వచ్చేసి చిన్నగా ఓపెన్ గా ఇచ్చారు ఇక్కడ. అండ్ స్లీవ్స్ కూడా మనకి ఈ ఫ్లవర్ తో మనకు డిజైన్ వచ్చేసి ఉంటుందండి. దుప్పటా చూస్తే కంప్లీట్ గా చూడండి ఎంత రిచ్ గా ఉందో, డిఫరెంట్ గా ఉంటుంది అసలు, చాలా డిఫరెంట్ ఉంది. కలర్ ఆల్సో మంచి కలర్ అండి. సో ఎలాంటి ఫేర్ గా ఉన్న వాళ్ళకి కానీ డల్ ఉన్న వాళ్ళకి కానీ ఎలాంటి వాళ్ళకైనా కూడా పక్కాగా ఇది చాలా హైలైట్ అవుతుంది అనమాట. ఇది ఎం నుంచి టూ ఎక్స్ వరకు ఉన్నాయండి, విత్ లైనింగ్ తో ఉంటుంది ఈ సెట్ కూడా. నెక్స్ట్ అండి, సో ఇప్పటి వరకు మనం ఇట్లా యోక్ పార్ట్ లో మగ్గం వర్క్ వచ్చిన డ్రెస్సెస్ చూపిలా కదా. సో ఇలాంటి మనకి రిచ్ పార్టీ వేర్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయండి. మీరు చూస్తున్న ఈ డ్రెస్ వచ్చేటప్పటికి సో మీకు టిష్యూ ఫినిషింగ్ తో వస్తుంది. క్లాత్ అయితే మనకు స్మూత్ బటర్ సిల్క్ పైన టిష్యూ అనేది కొంచెం అట్లా టచ్ చేశాడు అనమాట. సో మీకు చూసుకుంటే మొత్తం ఇదంతా కూడా డౌన్ పార్ట్ అంతా డిజిటల్ ప్రింట్, డిజిటల్ ప్రింట్ పైన స్ప్రింగ్ వర్క్ తో హైలైట్ చేశారు అంతా కూడా. అండ్ చాలా వెయిట్ లెస్ అయితే ఉంది, కంఫర్ట్ గా కూడా ఉంది. నేను లాస్ట్ టైం వేసుకున్న పింక్ డ్రెస్ కి మంచి కామెంట్స్ వచ్చాయి, ఎందుకంటే బాగుంది బాగుంది అపియరెన్స్ బాగుంది అని. ఎందుకంటే అది కాస్ట్లీ ఐటమ్, కొంచెం మంచి ఫ్యాబ్రిక్ ఐటమ్ కాబట్టి మనకు అపియరెన్స్ అనేది బాగా తెలిసింది అనమాట. అలాంటి ఐటమ్ ఇది కూడా అని చెప్పొచ్చు. అండ్ మొత్తం మొత్తం మగ్గం వర్క్ అండ్ బాటమ్ ఇలాగా టాప్ ఇలాగా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా. ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉందండి. సో నెక్స్ట్ అండి, so one more beautiful combination అండి, cream and black combination. Fabric చెప్పే అవసరం లేదు, ముట్టుకుంటేనే ఇట్లా పడుతుంది. కొన్ని కొన్ని సార్లు మనం మాట్లాడిన అవసరం లేదండి, కొన్ని మన కలెక్షనే మాట్లాడుతుంది అంటాం కదా, అలాంటి కలెక్షన్ ఇది అని చెప్పొచ్చు అనమాట. చాలా బాగుంది చూడండి, మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా చాలా మంచిగా వర్క్ ఇచ్చాడు. అండ్ డౌన్ పార్ట్ అంతా కూడా డిజిటల్ వీవింగ్ విత్ స్టోన్ తో హైలైట్ చేశాడు అనమాట. అంతా కూడా చాలా బాగుంది కాంబినేషన్. క్లాత్ ప్రీమియం క్వాలిటీ అండి. ఇది కూడా మనకు ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉంది. వీటిలో ఏ డ్రెస్ కావాలన్నా కూడా ఇలా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ పై నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. మీకు సైజ్ అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఆర్డర్ అయితే ప్లేస్ చేస్తారండి. వన్ మోర్ బటర్ సిల్క్ లో ఇంకొక ఐటమ్ అండి. మనకి యోక్ పార్ట్ వీనెక్ విత్ మగ్గం వర్క్ అయితే వచ్చేసింది. చాలా మంది ఏంటంటే నేను టూ ఫైవ్ త్రీ అలా చెప్పినప్పటికీ సో కలెక్షన్ నచ్చినప్పటికీ కూడా అమ్మో ఇంత కాస్టా అని అనుకుంటాం. ఇవంతా నేను కూడా అలానే అనుకుంటానండి. కానీ వన్స్ ఒక్కసారి కలెక్షన్ క్వాలిటీ కానీ చెక్ చేస్తే మాత్రం అందరికీ కూడా నచ్చుతుంది అనమాట. And black and pink combination లో చాలా బ్యూటిఫుల్ గా ఉంది, విత్ డిజిటల్ ప్రింట్ తో వచ్చేసింది. అండ్ అగైన్ మనకి ఈ విధంగా గోల్డ్ స్టోన్స్ తో ఇట్లా మనకు మొత్తం హైలైట్ చేశారనమాట. సూపర్ గా ఉంది ఇది కూడా. ఎం నుంచి టూ ఎక్స్ఎల్, ఇవాళ అన్ని కూడా ఎం నుంచి టూ ఎక్స్ఎల్ మార్క్ చూపిస్తున్నాను. రంజాన్ ఉగాదికి చాలా తక్కువ టైం ఉంది. ఈ టైంలో మీరు అటు ఇటు తిరిగి కన్ఫ్యూజ్ అవ్వకుండా వీడియో చూస్తున్న వాళ్ళు నచ్చిన వెంటనే పర్చేస్ చేయండి. నెక్స్ట్ వెరైటీ మీకు బెనారసీ అండి. బెనారసీ అనగానే అక్కడక్కడ బుటాస్, ట్రెడిషనల్ లుక్ అయితే మీరు చూసుంటారు. మీరు ఇది చూసుకున్నట్లయితే మొత్తం అంతా ఫ్లోరల్ అండి. ఫ్లోరల్ పైన బుటాస్, అగైన్ మీకు ఈ విధంగా మీకు నెక్ దగ్గర వర్క్ కానీ అండ్ సో మీకు దుప్పటా ఆల్సో మనకు బెనారసీ వీవింగ్ తో చాలా హైలైట్ చేశారండి. చూడడానికి ట్రెండీగా ఉంది. అట్ the same time ఏంటంటే ట్రెడిషనల్ వేర్ లా కూడా ఉంటుంది. మన ఈ ఉగాదికి అయితే ఎగ్జాక్ట్ గా మీకు మ్యాచ్ అయిపోతుందండి. సో ఇది చూస్తే ప్యాంట్ లో కూడా మనకు అఫ్ఘానీ మోడల్ వస్తుంది. ఇక్కడ చూడండి. సో ఇక్కడ ఏరియా అంతా కూడా మనకు అంతా ఇక్కడ బెనారస్తో ఇట్లా డిజైన్ వచ్చేస్తుందండి. సో ఇలాంటి కలెక్షన్ డిఫరెంట్ ఒక్కొక్కటి చూడండి. సో నేను చూపించిన డ్రెస్సెస్ లో ఒక్కదానికి ఒక్కదానికి సంబంధమే లేదనమాట. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా వీళ్ళ దగ్గర అయితే ఇప్పుడు తెప్పించారండి పండగ కోసం. బనారసి కాన్సెప్ట్ లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ అవుట్ఫిట్స్ అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో ఒక్కొక్కసారి చూడండి. సో మీరు చూస్తున్నది ఇక్కడ చూడండి, డబుల్ లేయర్ టైప్ లో అనమాట. మీకు కింద వచ్చేటప్పటికి సో ఇట్లా లేస్ తో హైలైట్ చేశారు. పైన పార్ట్ అంతా కూడా మీకు ఏంటంటే మీకు బెనారస్ తో వచ్చేసింది. అండ్ యోక్ పార్ట్ కూడా మొత్తం కర్దానా వర్క్ తో హైలైట్ చేశారనమాట. సో ఇట్లా బెనారసి డ్రెస్సెస్ అయితే చాలానే ఉన్నాయండి. ఫెస్టివల్ కి ఎగ్జాక్ట్ గా మీకు సూట్ అయ్యే విధంగా అన్ని డ్రెస్సెస్ తెప్పించారండి. షిమ్మర్ లో కూడా మనకు నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా పార్టీ వేర్ సెట్స్ అండి. మీరు చూడొచ్చు, మొత్తం అన్ని new collection, new collection, new designs అండి. సో ఒక్కసారి చూడండి, ఇలా చూసేసంటే సూపర్ గా ఉంది పీస్ ఇది కూడా. సో ప్రతిదీ చూపిస్తున్నాను, మీకు ఏది నచ్చితే అది ఆన్లైన్ లో ప్లేస్ చేసుకోవచ్చు. డైరెక్ట్ గా వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకొని వస్తే షాపింగ్ అనేది ఈజీ ఉంటుందండి. అండ్ ఈ సెట్ చూడండి ఎంత ప్రిటీగా ఉంది. మొత్తం యోక్ పార్ట్ అంతా ఎంబ్రాయిడరీ వచ్చేసింది. అండ్ మొత్తం ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అగైన్ సీక్వెన్సెస్ తో హైలైట్ చేశారు. దుప్పటా కూడా చాలా ప్రిటీగా ఉంది. షిమ్మర్ అండి, ఇవన్నీ కూడా ప్రీమియం షిమ్మర్, వెయిట్ లెస్ అయితే వస్తాయి అనమాట. క్వాలిటీ మాత్రం వేరే లెవెల్లో అయితే ఉన్నాయి అన్ని కూడా. సో ప్రీమియం క్వాలిటీ నేను ఏదైతే చెప్పానో ఎగ్జాక్ట్ గా నాకు అలాంటి కలెక్షన్ దొరుకుతుంది వీళ్ళ దగ్గర. నెక్స్ట్ వన్ అండి. సో మొత్తం యోక్ పార్ట్ అంతా జర్దోసి, అలాగే మీకు కుట్టు వర్క్ అయితే వచ్చేసింది. మొత్తం అంతా అగైన్ డిజిటల్ సేమ్ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఆపోజిట్స్ తో మనకు దుప్పటా అనేది హైలైట్ చేస్తారండి ఈ సెట్ లో. షిమ్మర్ పార్టీ వేర్ లో నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూపిస్తున్నాను. వీటిలో మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ కి రండి. మీరు చూస్తే అన్ని కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయండి. ప్రతిదీ కూడా ఒకే ఫ్యాబ్రిక్ లో ఇన్ని టైప్ ఆఫ్ డిజైన్స్ అనేది చాలా తక్కువ దొరుకుతాయి. వీరైతే చాలా కవర్ చేశారని చెప్పొచ్చు సేమ్ ఫ్యాబ్రిక్ లో. నెక్స్ట్ వెరైటీ చూడండి ఎంత బాగుందో. నాకు మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగా నచ్చిందండి. Premium quality, at the same time work కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేకుండా ప్రీమియం వర్క్ ఇచ్చాడు. మొత్తం అంతా కూడా యోక్ పార్ట్ ఇదంతా చాలా బాగుందండి కలెక్షన్ అయితే. సో నేను మొదట్లో చెప్పినట్లు ఈ ఫెస్టివల్ కి బాగా సూట్ అయ్యే విధంగా మీకు వచ్చిన తర్వాత కూడా మీరు ఎక్కడ కూడా డిసప్పాయింట్ అవ్వకుండా కలెక్షన్ అయితే వీళ్ళ దగ్గర దొరుకుతుంది. బట్ నేను చెప్తున్నా అన్ని కూడా టూ థౌజండ్ అబోనే పార్టీ వేర్ దొరుకుతున్నాయి, టూ పైననే పార్టీ వేర్ అని ఇది మాత్రం గుర్తుంచుకోండి. నెక్స్ట్ వెరైటీ అండి. ఈ డ్రెస్ నాకు చాలా నచ్చిందండి. సూపర్గా ఉంది, అసలు డిఫరెంట్గా ఉంది వెరైటీ. నేను చాలా తక్కువ చూసాను ఇలాంటి డిజైన్స్ అన్ని కూడా. మీకు యోక్ పార్ట్ అంతా కూడా చూడండి, అసలు మొత్తం ఇట్లా బీట్ వర్క్స్ అయితే వచ్చేసింది అంతా. అండ్ కలర్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ ఆల్సో చాలా చాలా సాఫ్ట్ గా ఉందండి. సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ లో మీరు ఈ డ్రెస్ వేసుకుంటే ఎక్కడ కొన్నావు అని ఖచ్చితంగా అడుగుతారు ఈ డ్రెస్ ని. అలా ఉందండి ఈ డ్రెస్. అండ్ ఈ ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకు డ్యూయల్ టోన్ అంట, టూ టోన్ ఫ్యాబ్రిక్ అనమాట. రెండు చూస్తుంటే మనకి ఇట్లా అట్లా అట్లా అబ్జర్వ్ చేస్తే డ్యూయల్ టోన్ అనేది కనిపిస్తుంది చూడండి ఫ్యాబ్రిక్ లో. చాలా చాలా బాగుందండి డ్రెస్. ఇప్పటి వరకు అన్ని పార్టీ వేర్ సెట్స్, పండక్కి ఏది కావాలో అవి చూసాం. రెగ్యులర్ వేర్కి, కాలేజ్ గర్ల్స్ కి ఇట్లా కొంచెం ఫ్యాన్సీగా ఉండాలి, ట్రిప్స్ ప్లాన్ చేస్తున్నాం, టూర్కి వెళ్తున్నాం, ట్రెండింగ్ కావాలి అనుకున్న వాళ్ళకి herchoice లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అందులో ఒక్కటైతే చూపిస్తున్నాను చూడండి. సో మనకి ఇది ప్యాంట్ అయితే ప్రీమియం క్వాలిటీతో వస్తుంది. ఈ టీ షర్ట్ వచ్చేటప్పటికి మనకి ఏంటంటే ఓవర్ సైజ్ వస్తుంది అనమాట. చూడండి, ఇలాంటి వెరైటీస్ అయితే చాలానే ఉన్నాయి. సో ఇవి ఎంత వస్తాయి మామూలుగా బేసిక్ గా ఇట్లాంటి starting price thirteen hundred rupees లో స్టార్టింగ్ ప్రైస్ వస్తాయండి. ఇలాంటి సెట్స్ అన్ని starting from thirteen hundred rupees. And co-ord sets బాగా ట్రెండ్ అవుతున్నాయండి. సో ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందులో రెగ్యులర్ గా కాకుండా ఇట్లా పెప్లాన్ స్టైల్లో ఉన్న టాప్ అన్నమాట ఇది. సో మంచి బ్లాక్, బ్లాక్ అనేది ఎప్పుడు కూడా రిచ్ అండి. బ్లాక్ అంటే రిచ్ అసలు చెప్పాలంటే. నేను బాటమ్ చూసుకుంటే ఇలా వస్తుంది అనమాట. సో ఇవి కూడా మనకు అప్ టు టూ ఎక్స్ వరకు, మీరు చూస్తున్న ఎల్ సైజు టూ ఎక్స్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. క్వాడ్ సెట్స్ లో ఇంకా మనకు సింపుల్ వేలో కావాలి, ఒక డిఫరెంట్ గా ఉండాలి, మరీ హడావడి వద్దు అనుకున్న వాళ్ళకి కూడా ఇలాంటి క్వాడ్ సెట్స్ అయితే ట్రై చేయొచ్చండి. చూడండి ఎంత బాగుంది, డ్యూయల్ షేడ్ తో చాలా బాగుంది. ఇలాంటి co-ord sets number of designs అయితే ఉన్నాయి. కొన్ని మాత్రం నేను చూపిస్తున్నాను, షాప్కి వస్తే మీరు చాలా వరకు చూడొచ్చండి. క్వాడ్ సెట్ లోనే నెక్స్ట్ డిజైన్ అండి. ఎంత ట్రెండింగ్ ఉంది చూడండి. మనకు కాలర్ వచ్చేసింది పైన. సో ప్రతిదీ కూడా ఏంటంటే ప్రతి చోట ఇట్లా ఎంబ్రాయిడరీ వచ్చేసింది, ఇట్లా అలైన్ కట్ తో వచ్చింది. బ్యాక్ సైడ్ చూసుకుంటే మొత్తం చూడండి, మొత్తం ఇట్లా లేస్ తో హైలైట్ చేశారు. చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ప్రతి పీస్ కూడా వీళ్ళ దగ్గర. పార్టీ వేర్ ఒకటైతే ఇంక రెగ్యులర్ క్వాడ్ సెట్స్ ఇవన్నీ కూడా దానికి డబల్ లో ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. డిజైన్స్ అన్ని ట్రెండింగ్ ఉన్నాయండి. కలర్ కూడా మనకు ఎంతో ఇష్టమైన కలర్. నెక్స్ట్ అండి క్వాడ్ సెట్ లోనే నెక్స్ట్ వెరైటీ. ఈ ప్రింట్ చూడంగానే అమ్మ బాబు మన అజ్రక్ లో క్వాడ్ సెట్స్ కూడా వచ్చేసాయని చాలా మంది అనుకుంటారు. శారీస్ లో ఎక్కువ చూస్తున్నాం, డ్రెస్సెస్ లో అండ్ క్వాడ్ సెట్స్ లో చాలా తక్కువ ఉన్నాయి. సో బాగా ట్రెండింగ్ లో ఉన్న అజ్రక్ ప్రింట్ తో ఉన్న క్వాడ్ సెట్ అండి. టాప్ అయితే ఇలా వస్తుంది, దీని బాటమ్ కూడా సేమ్ సెల్ఫ్ లో వస్తుంది. ఇందులో మన దగ్గర టూ డిజైన్స్ అయితే ఉన్నాయి herchoice లో. ఒకసారి చూడండి ఇలా ఉంటాయి. ఇది కూడా ఓపెన్ చేద్దాం ఒకసారి. ఏ ప్రింట్ నచ్చితే మీరు ఆ ప్రింట్ తీసుకోవచ్చు. అండ్ మీకు బాటమ్ కూడా మనకు మంచిగా స్టైల్ గా ప్లాజో స్టైల్ వస్తుంది. వేసుకుంటే చాలా ట్రెండింగ్ ఉంటుంది. డ్రెస్సెస్ అన్ని కూడా కంఫర్ట్ కూడా ఉంటుందండి. క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంది. నెక్స్ట్ క్వాడ్ సెట్ లోనే నెక్స్ట్ వెరైటీ అండి ఇది. చూడండి ఈ విధంగా వస్తుంది సెట్ అనేది. పింక్ లో మొత్తం ఎంత ఈ విధంగా బ్లాక్ ప్రింట్ స్టైల్ వచ్చేసింది అంతా కూడా. అండ్ ఇక్కడ లేస్ తో హైలైట్ చేశారనమాట. సో ఇది కూడా మన దగ్గర ఎం నుంచి టూ ఎక్స్ వరకు అవైలబిలిటీ ఉంది. మీరు చూస్తున్న సైజ్ వచ్చేసి ఎల్ సైజ్ అండి. మీరు చూసే సైజ్ పర్ఫెక్ట్ సైజ్ ఉంటాయి, ఎందుకంటే బ్రాండ్ కాబట్టి మీరు ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ పడే అవసరం. ఎల్ అంటే ఎగ్జాక్ట్ గా ఎల్ ఉంటుంది, ఎక్స్ఎల్ అంటే ఎగ్జాక్ట్ గా ఎల్ ఎక్స్ఎల్ ఉంటుంది అనమాట. సైజెస్ లో అయితే ఎక్కడ కూడా తేడా ఉండదు. సో ఎనీవేస్ మీరు వీడియో కాల్ చేస్తారు కాబట్టి క్లారిటీగా చూపించుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో క్వాడ్ సెట్ లో ఇది ఒక డిఫరెంట్ పీస్ అండి. ఆఫ్ఘనీ మోడల్ వస్తుందండి. ఇక్కడ చూడండి టాప్ కూడా డిఫరెంట్ ఉంది, at the same time pant also డిఫరెంట్గా ఉంది. ఆఫ్ఘనీ మోడల్ క్లాత్ చూడండి అసలు ఎంత సాఫ్ట్గా ఉంది. ఇట్లా చూడండి అసలు Butter silk, butter butter ghee అట్లా సాఫ్ట్గా ఉంది, అట్లా ఉందన్నమాట. చాలా బాగుంది అసలు ప్రీమియం క్వాలిటీ. ఇదైతే ఎం సైజు మనకు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబిలిటీలో ఉందండి. ఈ సమ్మర్కి మనకి ఎగ్జాక్ట్గా సూట్ అయ్యే విధంగా అండ్ సూట్స్ అనమాట. డ్రెస్ సూట్స్ కాటన్ పైన, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ పైన కలంకారీ డిజైన్ చూస్తున్నారు. ఈ సూట్ వచ్చేటప్పుడు మనకు ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమేనండి. టాప్ అంతా కూడా ఇలా ఉంటది. సో మనకు చూస్తే ఏదో అలైన్ కట్ స్టైల్లో వచ్చింది అనమాట. అంతా కూడా యోక్ పార్ట్ కూడా మనకు చక్కగా ఇచ్చారు. అండ్ టాప్ బాటమ్ దుప్పటా ఇది వచ్చేసి ట్వెల్వ్ నైంటీ ఫైవ్ ఎం నుంచి టూ ఎక్స్ వరకు. దీంట్లో మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ట్వెల్వ్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతూ టూ థౌజండ్ రూపీస్ వరకు అంటే ఈ డిజైన్స్ బట్టి ఫ్యాబ్రిక్ని బట్టి ఇవన్నీ కూడా చేంజ్ అవుతాయి అనమాట. సో ట్వెల్వ్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు అయితే ఇవన్నీ ఉన్నాయండి వెరైటీస్ అన్ని. ఒకసారి చూడండి. అండ్ కాటన్లో వెరైటీస్ చాలా ఉన్నాయండి. ఒకసారి బ్లాక్ పీస్ ఓపెన్ చేద్దాం. భలే సూపర్ ఉంది ట్రెండీగా. ఒక్కసారి చూడండి బాబా. ఇవి రెగ్యులర్ కాటన్ సూట్స్ లాగా లేవు, సింపుల్ సెమీ పార్టీ వేర్కి వేసుకో విధంగా అంత కంఫర్ట్గా ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయి. సో ఫ్రీ సైజ్ ఇవి బాగా స్టైల్గా వస్తున్నాయి ఇలాంటి స్లీవ్స్ అన్నీ కూడా అలాంటివి అయితే ఉన్నాయి. అండ్ మీకు మొత్తం చూస్తే ఇక్కడ చూడండి హ్యాంగింగ్స్ ఎంత బాగా ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చాడు. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. సో కాటన్లో కూడా మీకు ఇలాంటి డిఫరెంట్ కలెక్షన్ వేయాలనుకున్న వాళ్ళు ఒకసారి చూడండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ నుంచి మొదలవుతూ టూ థౌసండ్ రూపీస్ వరకు అయితే ఉన్నాయి ఇప్పుడు అన్ని కూడా కలెక్షన్. సో నెక్స్ట్ అండి, సో ఇకపోతే మనకు కుర్తీస్ లో అలైన్ కట్వి చాలా ఎక్కువ మంది ఎంప్లాయీస్ ఏంటంటే మనకు మొత్తం ఇక్కడ కింద వరకు కవర్ అవుతుందని ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతున్నారండి. వాళ్ళ కోసం ఎస్ సైజ్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా నేను ఇవాళ అలైన్ కట్ లో ఉన్న కుర్తీస్ తీసుకొచ్చేసాను. దట్టు కూడా బ్రాండెడ్ లో బిలో థౌసండ్ రూపీస్ లో అనమాట. ఈ ఐటమ్ అంతా కూడా ప్రింట్స్ అయితే ఒక్కొక్కటి అద్భుతంగా ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపించేస్తున్నాను చూడండి. సో ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఇందులో మీకు ఏ లైక్ ఏ కలర్ లో కావాలన్నా కూడా సైజ్ చెక్ చేసుకుని వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. ఒకసారి మీరు చూడొచ్చు అనమాట. ఒక్కొక్క డిజైన్ అద్భుతంగా ఉన్నాయి. సో క్లాత్ కూడా ఇంకా ప్రీమియం క్వాలిటీ అండి, ఒక మంచి బ్రాండ్ లో వస్తుంది. ప్రతి డ్రెస్ కు కూడా సైడ్ పాకెట్స్ ఉంటాయి. అండ్ చాలా చాలా ట్రెండీగా కూడా ఉన్నాయండి ఇవన్నీ కూడా. సో ఇక్కడ చూడండి వెరైటీస్ అన్ని కూడా మొత్తం నెక్ తో ఇట్లా చూడండి, గోల్డ్ కానీ అలైన్ కటింగ్ తో సైడ్ పాకెట్స్ తో చాలా రిచ్ గా ఉన్నాయి అండ్ స్టైల్ గా కూడా ఉంటుంది. అండ్ ఫిట్టింగ్ కానీ అండ్ వీళ్ళు లైక్ ఈ కటింగ్ కూడా ఇక్కడ నుంచి కట్ చేశారనమాట. ప్రిన్సెస్ కటింగ్ ఎలా వస్తుందో ఆ టైప్ లో కట్ చేశారనమాట. చాలా బాగుంది అసలు. ప్రింట్స్ చూడండి అసలు ఎంత ట్రెండింగ్ ఉన్నాయి చూడండి ప్రింట్స్ అన్ని కూడా. సో యంగ్స్టర్స్ దగ్గర నుంచి ఎంప్లాయీస్ దగ్గర నుంచి ఎవరైనా సరే చక్కగా వేయొచ్చు. అలాగే కంఫర్ట్ గా కూడా ఉంటాయి. దట్టు కూడా ఇలాంటి బాతిక్ ప్రింట్స్ లో కూడా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ లో కూడా తీసుకొచ్చేసారనమాట. అలైన్ కట్ లో బిలో థౌజండ్ రూపీస్ లో ఉన్నవి ఎస్ నుంచి ఫైవ్ ఎక్స్ వరకు చూస్తున్నారండి ఇవన్నీ కూడా. సో గైస్ చూసారు కదా, చాలా తక్కువ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే మనకి ఇంత టైం పట్టింది. మొత్తం చూడాలంటే చాలా టైం పడుతుంది. సో మీరు వచ్చి చూసాక మీకు ఏ బడ్జెట్ లో కావాలి ఏంటి అని చెప్తే ఇక్కడ స్టాఫ్ మీకు బాగా సపోర్ట్ చేస్తారు. ట్రయల్ రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రతి డ్రెస్ కూడా వేసుకొని ఫిట్టింగ్ చెక్ చేసుకొని మీరు హ్యాపీగా తీసుకెళ్ళొచ్చు. పండక్కి ఎగ్జాక్ట్ గా రెగ్యులర్ గా కొంటాం అది ఇవి కొంటాం అవి పక్కన పెట్టేస్తే ఖచ్చితంగా పండక్కి మాకు ఇలాంటి డ్రెస్సే ఉండాలి, ఇలాంటిదే కావాలి, ఈ బడ్జెట్ లో కావాలి, ప్రీమియం క్వాలిటీ కావాలి అనుకున్న వాళ్ళు ఒక్కసారి వచ్చి చూడండి హర్ చాయిస్ కి.
నా స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను, ఆన్లైన్ ఆర్డర్స్ కోసం కాల్ చేయండి. డ్రెస్సెస్, కోఆర్డ్ సెట్స్ ఇవే కాకుండా నైట్ వేరు, ఇన్నర్ వేర్స్, ఇక ఎక్సెప్ట్ sarees ఉమెన్కి సంబంధించిన అన్ని కలెక్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉంటుందండి. సో నేను చెప్పేది ఒక పర్సన్ అయితే మీరు వచ్చి ఫ్యాబ్రిక్ ఫీల్ అయ్యి తీసుకోవడం అనేది వేరే లెవెల్లో ఉంటుంది. సో రండి, మంచిగా వచ్చి షాప్ చేసుకోండి. Shop number fifty one fifty eight Raghuveera towers అండి, Anantapur. Happy shopping, keep smiling, bye guys.